Welcome to our channel. మార్చి పదిహేను ద్వాదశ రాశుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఆరోగ్యపరంగా మీకు చక్కని రోజు మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితికి మీకు అవసరమైన శస్త్రచికిత్స ఆత్మవిశ్వాసంలో ఉండేలాగా చేస్తుంది ఈ రోజు మీ ముందుకు వచ్చే కొత్త పెట్టుబడుల అవకాశాలు కనిపెట్టండి కానీ ఈ ప్రాజెక్టుల గురించి నిబద్ధతలు అధ్యయనం చేశాకనే కమిట్ అవ్వండి మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండడానికి మీ యొక్క వేసాన్ని అదుపులో ఉంచుకోండి ఈ రోజు హాజరయ్యే సోషల్ గెట్ లో మీరు వెలుగులో ఉంటారు ఇతర దేశాలలో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం ఇది కొత్త ఆలోచనలు పరీక్షించడానికి సరైన సమయం ఈ రోజు మీ జీవిత భాగస్వామి కోసం నిజంగా ఏదో స్పెషల్ చేస్తారు గణిష్ట అలస పారటం వల్ల శ్లోకాలు పఠించడం వల్ల ఆర్థిక వనరుల నుంచి తెప్పించుకోవచ్చు ఋషభ్రాశి జాతకులు ఋషభ్రాశి జాతకులు కోమిక్ గా చేసి రిలాక్స్ అయ్యేలాగా చేసే కార్యక్రమాల నిమగ్న అవ్వండి వినోద విలాసాలకు లేదా అందం ఎంచుకునే కాస్టటిక్స్ పైన ఎక్కువగా ఖర్చు చేయకండి కుటుంబ సభ్యులు ఎంత బాగా సమర్థిస్తారు కానీ బాగా డిమాండ్ చేసేలాగా ఉంటారు ఒకవైపు ఆకర్షణ ఈ రోజు వినాశకారిగాను రుచు అవుతుంది ఉమ్మడి వ్యాపారాల్లో భాగస్వాములు వీరికి దూరంగా ఉండండి ప్రయాణాలకు అంత మంచి రోజు కాదు ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు కాస్త నష్టం తెచ్చిపెట్టవచ్చు స్నానం ఇంట్లో నువ్వుల గింజలు మరియు ఆవపిండి గింజలు కలపండి మీరు కుటుంబ జీవితంలో ఆనందాన్ని తెచ్చుకోండి మీ తెలుగుతేటలో మంచి ఆస్తి చిత్రత మీ ఉన్న ఉన్నవారిని మెప్పిస్తుంది మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు మీ వృత్తి కార్యక్రమాల పనులు సజావుగా చేయడానికి ఎంతో చురుకుగా ఉండాలి మీరు ఈరోజు వయసు రీత్యా కుటుంబంలోకి పెద్దవారితో సమయం గడుపుతారు జీవితంలో ఉండే చిక్కుల గురించి అర్థం చేసుకుంటారు మీ బెటర్ హాఫ్ కు మీరంతే ఎంత ఇష్టం ఈరోజు అనుమలోకి వస్తుంది పేద ప్రజలకు పెసరపప్పు పంపిణీ చేయండి మరియు శ్రావ్యమైన మరియు శ్రద్ధగల సంబంధాన్ని నిర్మించుకోండి మీద రాసేవారు మిథునరాశి జాతకులకు కొంత నిలుపుదల కనిపిస్తుంది గుండె డెంబరం కోల్పోకండి కానీ ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి ఈ అపజయాలన్నీ పైకి ఎదగడానికి మెట్లు కానివ్వండి క్రైసిస్ క్లిష్ట పరిస్థితుల్లో బంధువురు ఆదుకుంటారు మీరు పర్యావరణకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు మీ తాతగారుల సున్నిత భావాలు సెంటిమెంట్లు దెబ్బ తినకుండా మీ నోటిలో అదుపులో ఉంచుకోండి అవి ఇవి వాగి కంటే మౌనంగా ఉండడమే మెరుగు జీవితం అంటే అర్థవంతమైన సునీత భావాలతో ఉన్నదని గుర్తుంచుకోండి మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావన రానియండి కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెప్తాయి పనులు జరిగే వరకు వేచి ఉండటం మానండి మీరే అవకాశాలు కొత్త వాటిని వెతికి అందుకోండి కుటుంబంలోని ఒకరు వారికి సమయం కేటాయించమని ఒత్తిడి చేస్తారు మీరు ఒప్పుకున్నప్పటికీ ఇది సమయాన్ని ఖర్చు చేస్తుంది మంచి ఆహారం చక్కని రొమాంటిక్ క్షణాలు అవన్నీ ఈరోజు మీరు రాసిపెట్టి ఉంటాయి మంచి ప్రయోజనాలు పొందేందుకు ఆవులు ఆకుపచ్చ చిరుధాన్యాలు తినిపించండి కర్కాటకు రాసేవారు కర్కాటక రాశి జాతకులకు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుంచి త్వరగా బయటకు పంపడానికి ప్రయత్నించండి పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగవు అయినప్పటికీ మీరు దిగులు పడాల్సిన పని లేదు ఈ పరిస్థితి నుంచి మీరు తొందరగా బయటపడతారు మీరిన బంధువులు ఆకారని డిమాండ్లు చేయవచ్చు మీ కాల్ని మరీ పొడిగిన ద్వారా మీ ప్రేమ భాగస్వామి బాగా టీచ్ చేసి అల్లరి పెడతారు ఆఫీస్లో మీరు చేసే కొన్ని మంచి పనులకు ఈరోజు మీకు గుర్తింపు వస్తుంది మీరు ఈరోజు మీ యొక్క సంతానం సమయం యొక్క విలువ గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో సలహాలు ఇస్తారు చక్కగా సాగుతున్న మీ ఇద్దరి మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరే అంతా పాడు చేస్తుంది అది కాస్త చివరికి వాదనకు దారితీస్తుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు ఆవులకు బెల్లం తినిపించండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లుంటుంది మీరు ఎక్కడ ఎలా ఎలా ఖర్చు పెట్టాలో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకు ఖర్చేవలసి ఉంటుంది ఆరోగ్యం బాగులేని బంధువు ఇంటికి చూడటానికి వెళ్ళండి మీ హార్ట్ని కలవటం వల్ల రొమాన్స్ ఇవ్వాలి మీ మనసును మబ్బు పట్టించి చేస్తుంది ఆఫీస్లో మీ పనికి దక్కవచ్చు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వటం అవసరము ఇది మీకు ఈరోజు గ్రహించినప్పటికీ దానిని అమలుపరచడంలో విఫలం చెందుతాయి వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు తెలుసుకొస్తారు క్రమంగా హనుమంతుని ఆరాధించడం వల్ల మీ ఆర్థిక స్థితి బలపడుతుంది కన్యా రాశివారు కన్యరాశి వారికి మీ హాస్య చతురతల మీకు గల ప్రత్యేక భోజనము దానిని అనారోగ్యం తగ్గించుకోవటంలో ఉపయోగించుకోవడంలో ప్రయత్నించండి చాలా రోజుల తర్వాత రుణాల కోసం ప్రయత్నిస్తున్నది మీకు బాగా కలిసి వస్తుంది పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా చేస్తారు మీ శ్రీమతితో భావోద్వేగ బ్లాక్మెయిల్ దోపిడీ మానాలి నిరంతరం మీరు చేస్తున్న కృషి ఈరోజు ఫలిస్తుంది మీ భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలనుకుంటారు కానీ వారి కోరికలు తీర్చలేరు ఇది వారి యొక్క విచారానికి కారణమవుతుంది మీరు వారి యొక్క చికాకును పస్ఫుటంగా తెలుసుకుంటారు ఇరుగు పొరుగు ద్వారా విన్న మాటలు పట్టుకొని మీ జీవిత భాగస్వామి ఈరోజు కాస్త గొడవ పడవచ్చు మీకుబరి మీ భాగస్వామి మధ్య పరస్పర అవగాహన మెరుగుపరచడానికి ఒక రాగి గొలుసులో రుద్రాక్షను ధరించండి వారు ఈరోజు మీ ఆరోగ్యం గురించి వతి పడినక్కర్లేదు మీ చుట్టూరా ఉన్న వారి మీలో హుషారు నింపి మార్చి బలాన్ని ప్రేరేపిస్తారు ఈరోజు సోమవారం ప్రతి సోమవారం మీరు వినాయక్ శివాలయానికి విఘ్నేశ్వరిని ఆరాధించిన వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి మీ దగ్గర బంధువులు లేదా స్నేహితుల నుంచి ఉపవాత అందటంలో రోజు మొత్తం మొదలవుతుంది మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి లేదా అది మీ ప్రేమ వ్యవహారం సన్నిహితుల్లో పడేయచ్చు మీ తెలివితేటలు మీ ప్రయోజనం కోసం వాడండి అది మీకు వృత్తిపరమైన ప్రాజెక్టులు పూర్తి చేసి ఇంకా కొత్త ఐడియాలను కూడా ఇస్తుంది ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది దీనివల్ల మీరు కుటుంబంలో గడపాలనుకున్న ప్రణాళిక విప్లం చెందుతాయి ఈరోజు మీ అవసరాలు తీర్చేందుకు మీ భాగస్వామి నిరాకరిస్తారు చివరికి దానివల్ల మీరు ప్రస్టెట్ అవుతారు పేద ప్రజలకు పెసరపప్పు పంపిణీ చేయండి మరియు శ్రావ్యమైన మరి శ్రద్ధగల సంబంధాన్ని నేర్పించుకోండి రాశి వారు జీవితం మీద విరవెక్కండి జీవితం భద్రత పట్ల దృష్టి పెట్టడం నిజమైన వాగ్దానం లేదా ప్రతిజ్ఞ ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు చాలా కాలంగా చెల్లించిన బకాయిలు బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చు పనిలో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనం కలుగుతుంది ఈరోజు మీరు ముఖ్యమైన విషయాలపై ధ్యాస పెట్టాలి ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఒక కొత్త వ్యక్తి సమస్యలు తెచ్చిపెడతారు ప్రేమికులు ఒకరికొకరు స్ఫటికపోసలు బహుమతిగా ఇచ్చుకోండి ఈ సంబంధంలో పవిత్రతను కాపాడుకోవచ్చు ధనుసు రాసివారు మీ నాన్నగారు మిమ్మల్ని ఆస్తుల వాటా వారసత్వంగా పొందకుండా చేయవచ్చు కానీ కృంగిపోకండి ఆస్తులు మనసును మొద్దబారు చేస్తాయి కానీ అది అందకపోవటం దానికి బలోపేతం చేస్తుంది మీరు మత్తుపాలేల నుండి ఈరోజు దూరంగా ఉండండి లేనిచో మత్తులో మీరు ఆ పోగొట్టుకుంటారు ఇంటి వ్యవహారాలు అనుకూలమైన రోజు పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులను పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు ప్రేమిక జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది కష్టపడి పనిచేయటం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు శాశ్వతమైన కర్మలు హోమాలు పవిత్రమైన వేడుకలు ఇంట్లో నిర్వహించబడతాయి మీరు ఈరోజు జీవిత భాగస్వామితో అద్భుతమైన సాయంత్రాన్ని గడుపుతారు బెల్లం మరియు శనగల రూపంలో ప్రసాదాన్ని అందించడం ఆరోగ్యానికి చాలా మంచిది మకర రాశివారు ఎప్పటికీ ఎప్పటిలా కాకుండా మీకే చాలా నీరసంగా అనిపిస్తుంది మితివేదన అదనపు పనిని నెత్త కొంత విశ్రాంతిని తీసుకోండి మరొక రోజుకు మీ కార్యక్రమాల వాయిదా వేయండి గతంలో మొదుపు చేసిన పెట్టుబడులు ఇప్పుడు ఆదాయంలో పెరుగుదల కానవస్తుంది అనుకునే బాధ్యతలు మీ రోజువారి ప్లాన్లు బెదరబెడతాయి మీరు మీ కోసం తక్కువ ఇతరుల కోసం ఎక్కువ పనిచేస్తున్నట్లు తెలుసుకుంటారు మీ ప్రేమైన వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తెస్తున్నట్టుంటారు కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువ మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం కాలం మీకు విజయం మరియు గుర్తింపు హేబీ అవుతాయి రోజు చివరిలో మీరు కుటుంబానికి సమయం కేటాయించాలని చూస్తారు కానీ మీకు మీరు దగ్గర వారితో వాగ్విధానం దిగటం వల్ల మీ యొక్క మూడు మొత్తం చెడిపోతుంది మీ జీవిత భాగస్వామి ఒక నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని ఈరోజు తెలుసుకుంటారు మంచి ఆరోగ్యానికి మీ రోజువారి దుస్తులు ధరించడానికి తెల్లబట్టలు వాడండి వారు వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుల సహాయం వల్ల ఆర్థిక ప్రయత్నాలు పొందుతారు మీ చేసే చోట తలెత్తులుగా ఎదుర్కోవడానికి విశిష్ట ధైర్యాన్ని కలిగి ఉండండి మీకు దగ్గరైన వారితో సమయాన్ని గడపాలనుకుంటారు కానీ మీరు చేయలేరు ఇటీవల గతంలో కొన్ని దుస్సంఘటనలు జరిగినా ఈ పట్ల తనకు ఎంతటి ఆరాధన బాగుందో మీ జీవిత భాగస్వామిలో చెప్తారు పేదవితులకు పెళ్లి సమయంలో సహాయం చేయండి మరియు వారికి పట్టు వస్త్రాల బహుమతికి ఇవ్వండి వారు మీనరాశి వారికి మీరు టెన్షన్ నుంచి బయటకు రావడానికి మీ కుటుంబం నుంచి సహాయం పొందండి వారి సహాయాన్ని హుందాగా స్వీకరించండి మీ భావాలను నొక్కిపెట్టి ఉంచడంక్కర్లేదు మీ సమస్యను తరచూ పంచుకోవడం సహాయమే కాగలదు జీవితంలో చీకటి రోజుల్లో ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది కావున మీరు ఈ రోజు నుంచి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుంచి తప్పించుకోండి కొత్త బంధుత్వం దీర్ఘకాలం నుంచిదే ఎక్కువ ప్రయోజనంగా ఉంటుంది మీ హార్ట్ని అర్థం చేసుకోవడం ఇతర దేశాల్లో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం ఇది ఈరోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటాయి మీరు ఎంచుకో కార్యక్రమాలు మీ అంచనాకు మంచి లబ్ధిని చేకూరుస్తాయి మీ జీవిత భాగస్వామి తాలీకు రొమాంటిక్ భావాల పరాకాశంలో చూస్తారు మంచి ఆరోగ్యం కోసం పరమశివుని పూజించండి వీడియో నస్తే లైక్ చేయండి నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి